Welcome to farming vlogs. రోజు మన చేను రైతు తొక్కుతున్నాడు. అంటే అంతకుముందు రైతుకి ట్రాక్టర్స్ ఉన్నాయి. రైతు పేరు వచ్చేసరికి చిరంజీవి, అంటే మన మెగాస్టార్ చిరంజీవి పేరు పెట్టుకున్నాడు. నిజంగా ఆ పేరేమో అంటే నిజంగా నా పేరు చిరంజీవి, మా నాన్న పెట్టాడు నాకు ఆ పేరు చిరంజీవి అని చెప్పాడు. రైతుకి ఇచ్చా, రైతే కాసేపు తొక్కుతా కూర్చోవాడు అంటే కూర్చున్నా కూర్చున్నా ఫ్రెండ్స్. మనోడైతే ఊరికి వెళ్ళిపోయాడు, లేడు. ఉద్యోగులు ఒక్కనే తొక్కుతున్నా కదా, నేను తొక్కుతా కూర్చోలేడు, నువ్వు మామూలు ఇది కానీ అంటే ఆగా ఫ్రెండ్స్. ఇలాంటి రైతులు ఉంటే మనకి కొంచెం డ్రైవర్లకి సేఫ్టీకి బాగుంటుంది. మన వీడియోస్ కొంచెం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లా. రైతే తొక్కుంటున్నాడు మన బండి అయితే. మన రైతు అమ్మంటే అచ్చం కొంగలే ఎంట పడుతున్నాయి చూడండి. రైతు వచ్చారు రింగులేస్తున్నాడు. రింగ్ వేస్తే ఏంటంటే చేను బాగా మెదిగిద్ది. అంటే సాలేస్తే మెదగపోతే రింగ్ వేయచ్చు, రింగ్ వేస్తే ఇంకా బాగా మెదిగిద్ది. రింగ్ వేసి ఇరవాలు వేస్తే బాగుంటుంది. అది వేయాల్సింది ఒకటి సాలదమ్ము అంటే మురగదమ్ముకి రింగ్ వేసి ఇరవాలు వేస్తే బాగుంటుంది. అంటే మన వచ్చరికి పంటదమ్ము మురగదమ్ము తొక్కినప్పుడు నలగల, అందుకని ఇప్పుడు రింగేస్తున్నాడు. మన రైతు పేరు వచ్చరికి మెగాస్టార్ చిరంజీవి. మామూలుగా దొక్కట్లా.
Okay friends, bye. మర్చిపోకుండా మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే కొంచెం ఒక లైక్ చేయండి. మన పేజీని మటుకు ఫాలో అవ్వకుండా మర్చిపోవద్దు. Okay friends, bye.